అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో దళితుల ఓట్లతోటే అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు గద్దెనెక్కనప్పటి నుంచి దళితులకి సంక్షేమం పట్ల వాళ్ళు చేసింది ఏమీ లేదు, కానీ వాళ్ళు నోరెత్తి మాట్లాడే పరిస్థితి లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఆత్మగౌరవంతో పలికిన దళితులు ఈరోజు నోరెత్తలేక దిక్కులేని పరిస్థితిలో ఉన్నారు. వరుస సంఘటనలు చూసుకున్నట్టయితే పేరుకి దళిత మహిళని హోంమంత్రిగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆ దళిత మహిళ హోంమంత్రిగా ఉన్న సందర్భంలోనే పోలీసుల వేధింపులు దళితులపై ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజున చీరాల్లో జరిగిన సంఘటన, చీరాల్లో ఏరిచెర్ల కిరణ్ అనేటువంటి వ్యక్తి మాస్క్ లేకుండా రోడ్డు మీదకి వచ్చాడని చెప్పేసి పోలీసులు దారుణంగా కొడితే ఆ వ్యక్తి, ఆ యువకుడు మరణించాడు. చదువుకున్న వ్యక్తి, కుటుంబానికి అంది వచ్చిన వ్యక్తి. ఏ రోజు కూడా వైఎస్ఆర్ పార్టీ చెందినటువంటి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, సాక్షాత్తు ముఖ్యమంత్రి కానీ ఎప్పుడు కూడా ఒక మాస్క్ పెట్టుకోలేదు. మరి దళిత యువకుడిని కొట్టి చంపినటువంటి మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి, వైసీపీ నాయకుల మీద చర్యలు తీసుకున్నటువంటి ధైర్యం సాహసం మీరు చేయగలరని నేను అడుగుతా ఉన్నా. ఏం పాపం చేశాడు ఆ యువకుడు? మీ యొక్క అత్యుత్సాహంతో ఒక ప్రాణాలు కోల్పోయాడని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా నిన్నటికి నిన్న తూర్పుగోదావరి జిల్లాలో సీతానగరం మండలంలోని వెదులపల్లి గ్రామంలో అవినీతిని ప్రశ్నించాడని, ఇసుక అక్రమ రవాణాను ప్రశ్నించాడని వరప్రసాద్ అనేటువంటి దళిత యువకుడికి శిరోముండనం చేసి అవమానిస్తారా? ఇది కూడా పోలీసులు పోలీస్ స్టేషన్లో చేశారు. ఈ రెండు సంఘటనలు కూడా సాక్షాత్తు హోంమంత్రిగా ఉన్నటువంటి దళిత మహిళ అయినటువంటి మేకతోటి సుచరిత గారు దీనికి బాధ్యత వహించాలని కూడా నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మొన్న మన సస్పెండ్ అయినటువంటి మ్యాజిస్ట్రేట్ రామకృష్ణ గారు, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వారి సోదరుడైనటువంటి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి గారి యొక్క వేధింపులు తట్టుకోలేక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి వెళ్తే ఆ కేసు స్వీకరించము, కేసు కట్టమని చెప్పేసి నమోదు చేయమని చెప్పి పోలీసులు చెప్పారంటే ఇక్కడ ఏ రాజ్యం వెళ్తా జరుగుతుందనేది కూడా ఒక్కసారి గమనించాలి. వీటన్నిటికీ బాధ్యత వహిస్తూ హోంమంత్రి దళిత మహిళ అయినటువంటి సుచరిత గారు రాజీనామా చేయాలని కూడా నేను కోరుతా ఉన్నాను. ఇది కాకుండా మేము ఈ కరోనా సమయంలో వైద్య సేవలు అందిస్తున్నామని చెప్పేసి దళిత డాక్టర్ ప్రశ్నిస్తే డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్లో ఈడ్చి అతని మీద పెడరెక్కలు ఖర్చి కేసులు పెట్టి పిచ్చోడిగా ముద్రేశారు. దళిత డాక్టర్ అనితారాణిని వైసీపీ నాయకులు వేధిస్తున్నారంటే ఆ కేసులు కూడా కట్టకుండా ఆమెను కూడా ఇబ్బందులు పెట్టినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ, అంతేకాకుండా దళిత శాసనసభ్యుడిగా ఉన్న నేను రైతు దినోత్సవంకి వెళ్తే నన్ను అడ్డుకున్నటువంటిది కూడా మీ వైఎస్ఆర్ పార్టీ గూండాలు అడ్డుకుంటే ఆ కేసును కూడా ఇంతవరకు విచారణ చేయలేదని కూడా తెలియజేసుకుంటూ, ఇది దళితులలో చాలా అవమానకరంగా ప్రతి ఒక్క స్థాయి అధికారులు కావచ్చు, మామూలు సాధారణ వ్యక్తులకు కావచ్చు, జరుగుతున్న అవమానాలకి, పోలీసు వేధింపులకి, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్న విధానానికి ఈ ప్రభుత్వం మూల్యం చెల్లించే రోజులు దగ్గరలో ఉన్నాయి. దీనికి బాధ్యత హోంమంత్రి మేకతోటి సుచరిత గారు బాధ్యత వహించాలని చెప్పేసి తక్షణమే రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.